మతం ఉద్దేశ్యం, దమ్మం ఉద్దేశ్యం. మతం ఉద్దేశమేమిటి? దమ్మం ఉద్దేశమేమిటి? అవి రెండూ ఒకటేనా లేక వేరువేరా? ఈ ప్రశ్నలకు సమాధానాలు రెండు సంవాదాల వల్ల తెలుసుకుందాం. మొదటి సంవాదం బుద్ధునికి సునక్షత్రునికి మధ్య జరిగిన సంవాదం. రెండవది బుద్ధునికి పాత్రపాదుడనే బ్రాహ్మణునికి మధ్య జరిగిన సంవాదం. ఒకప్పుడు బుద్ధుడు మల్లులకు చెందిన అనుప్రియ అనే పట్టణంలో నివసిస్తుండేవాడు. బుద్ధుడు వేకువనే లేచి వస్త్రాలు ధరించి భిక్షపాత్రతో సహా పట్టణానికి భిక్షకై బయలుదేరాడు. అయితే మార్గమధ్యంలో మరీ తెల్లవారక ముందే భిక్షకు వెళ్లడం ఉచితం కాదని, అందువల్ల సమీపంలో నివసిస్తున్న భార్గవుడనే దేశ సంచారి ఆశ్రమానికి చేరుకున్నాడు. బుద్ధుణ్ణి చూడగానే భార్గవుడు లేచి నమస్కరించి ఒక ఉన్నతాసనంపై కూర్చోవలసిందిగా ప్రార్థించాడు. ఆ ఆసనంపై బుద్ధుడు కూర్చున్నాడు. పక్కనే చిన్న ఆసనంపై భార్గవుడు కూర్చున్నాడు. బుద్ధునితో సంభాషణ ప్రారంభించాడు. ప్రభు, చాలా కాలం కిందట లిచ్చవీయుడైన సునక్షత్రకుడు నా దగ్గరికి వచ్చాడు. అతను అన్నాడు, భార్గవ, నేనిప్పుడు బుద్ధదేవుణ్ణి శుశ్రూష చేయటం లేదు, నేను ఆయన్ని వదిలిపెట్టాను అని అన్నాడు. అది నిజమేనా? అవును భార్గవ, సునక్షత్రకుడు నీకు చెప్పింది నిజమే అని బుద్ధుడు సమాధానమిచ్చాడు. చాలా రోజుల కిందట, చాలా రోజులయ్యి ఉంటుంది. అప్పుడు లిచ్చవీయుడైన సునక్షత్రకుడు నా దగ్గరకు వచ్చాడు. స్వామి, నేను మీ శుశ్రూషను చాలించుకుంటున్నాను అన్నాడు. అప్పుడు నేనన్నాను, సునక్షత్రక, నిన్నెప్పుడైనా నా శిష్యుడిగా ఉండమన్నానా? మీరు ఉండమనలేదు. లేదా మీ శిష్యునిగా నేనుంటాను అని నాతో ఎప్పుడైనా చెప్పావా? లేదు, మీకెప్పుడూ చెప్పలేదు. అప్పుడు నేనన్నాను, నేను నిన్ను శిష్యునిగా ఉండమనలేదు, నన్ను శిష్యుడిగా చేర్చుకోమని నీవు నన్ను అడగలేదు. అలాంటప్పుడు నేను నీకెవరు, నీవు నాకెవరు? తెలివి తక్కువతనమంతా నీదే. మంచిది. కానీ స్వామి, సామాన్యులకు అందని మహిమల్ని నాకు బోధించటం లేదు కదా. చూడు సునక్షత్రక, నిన్నెప్పుడైనా సునక్షత్రక నా శిష్యునిగా నీకు సామాన్యులకు అతీతమైన మహిమల్ని బోధిస్తానన్నానా? మీరెప్పుడూ అనలేదు. లేక నీవు స్వామి మీ శిష్యునిగా ఉంటాను, సామాన్యులకు అందని మహిమలను నాకు బోధిస్తారా అని ఎప్పుడైనా అడిగావా? అడగలేదు.
నేను అడగలేదు, నేను చెప్పనూ లేదు. నీవెవరు, నేనెవరిని? ఇదంతా నీ అవివేకం. అసలు నీవేమనుకుంటున్నావు సునక్షత్రకా? నీవు చెబుతున్న అసాధారణ మహిమలు అసలు ఉన్నా లేకపోయినా నేను బోధించే దమ్మం అనుష్ఠించే వాడికి చెడు పూర్తిగా పరిహరించటం జరుగుతుందనుకుంటున్నావా? మహిమలు ఉన్నా లేకపోయినా భగవానుడు చేసే బోధనల సందేశం తమరు మనవి చేసిందే. అయినప్పుడు సునక్షత్రక, మహిమలున్నా లేకపోయినా నా సందేశానికి ఏమి భిన్నం కానప్పుడు అవి ఉంటే నీకేం ప్రయోజనం? ఎంత తెలివి తక్కువ పడ్డావో చూశావు కదా. కానీ స్వామి, మీరు నాకు సృష్టి ఆరంభం గురించి బోధించటం లేదు. సునక్షత్రగా, నీకెప్పుడైనా చెప్పానా, రా సునక్షత్రగా, నా శిష్యునిగా ఉండు, నీకు సృష్టి ఆరంభం గురించి బోధిస్తాను అని? లేదు, మీరెప్పుడూ చెప్పలేదు. లేదా నేను మీ శిష్యుణ్ణి అవుతాను, నాకు సృష్టి ఎలా మొదలైంది బోధించండి అని నీవెప్పుడైనా నన్ను అడిగావా? లేదు, నేను అడగలేదు. నేనెప్పుడూ చెప్పలేదు, నీవెప్పుడూ అడగలేదు. నేనెవరిని, నీవెవరు? మందబుద్ధి, మరేమిటి వదిలేస్తానంటావు? అవును సునక్షత్రగా, నేను సృష్టి ఎలా ఆరంభమైంది చెప్పినా చెప్పకపోయినా నేను బోధించే దమ్మం అనుష్ఠించే వాడికి నేడు పూర్తిగా నిర్మాణం అవుతుందని అనుకుంటున్నావా? అవును స్వామి, సృష్టిని గురించి చెప్పినా చెప్పకపోయినా భగవానుడు చేసే బోధనల సారాంశం తమరు మనవి చేసిందే. అయితే సునక్షత్రక, సృష్టి ప్రారంభం తేలినా తేలకపోయినా దానికి నా సందేశంతో నిమిత్తం లేనప్పుడు అది నేర్చుకోవటం వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏమిటంటే మాత్రం ఏముంది? ఈ సంవాదం తెలిపేదేమిటంటే సృష్టి ఆరంభం అనేది మతానికి సంబంధించినదే గాని ధమ్మంలోనిది కాదని.